భీమడోలు తహసీల్దార్గా సార్వత్రిక ఎన్నికల సమయంలో విధులు నిర్వహించి బదిలీపై వెళ్తున్న ఎమ్మార్వో వరహాలయ్యను మండల అధికారులు సత్కరించారు. సోమవారం సాయంత్రం భీమడోలు తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎంపీడీఓ స్వర్ణలత, సిఐ రవికుమార్, మండల వీఆర్ఓలు, సర్వేయర్లు, వీఆర్ఏలు తహసీల్దార్ వరహాలయ్యను దుస్సాలువతో సత్కరించారు. కార్యక్రమంలో భీమడోలు ఎస్ఐ సుధాకర్, డీటీలు శంషుద్దీన్, మాధవరావు, ఆర్ఐ, వీఆర్ఓ సంఘ అధ్యక్షులు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఫైల్ మేడం దగ్గర ఉండిపోతే, మేడం గారు ఈ వరదల సందర్భంగా ఆవిడ బయట ఉంటే మేడం గారితో మాట్లాడి ఫైల్ సంతకం పెట్టించి శనివారం రాత్రి 9 గంటలకు ఆర్డీఓ గారు నాకు ఫోన్ చేసి, సార్ మీరు ఎలా వచ్చింది కరెక్ట్ మీరు ఇది ధ్యానం అని చెప్పడం జరిగింది. ఈ ముఖ్య కారణం దీనికి నాకు కారణం ముఖ్యంగా ఆర్డీఓ గారికి ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే మళ్ళీ బుధవారం నాడు రిటైర్మెంట్ పోస్టింగ్ ఆర్డర్ ఇంకా ఆర్డీఓ చెప్తా అన్నారు, ఆర్డీఓ చెప్తా అన్నారు. యాక్చువల్గా నేనైతే నా సర్వీస్ నేను 84లో జాయిన్ అయ్యాను. గ్రూప్ 4 సర్వీస్ కమిషన్ ద్వారా జాయిన్ అయ్యాను. గ్రూప్ 4, అప్పుడు గ్రూప్ 4 ఉండేది. 10th class qualification, ఇప్పుడు డిగ్రీ చేశాను. అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఎగ్జామ్ రాశాను.